గంగపుత్ర సంఘ కుల పితామహుడు కీర్తిశేషులు శ్రీ సందిరి బాలయ్య 58వ వర్ధంతి సందర్భంగా karimnagar లోని ఉజ్వల పార్క్ వద్ద గల గంగపుత్ర వసతి గృహంలో సభ్యులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా గంగపుత్ర సంఘం జిల్లా అధ్యక్షుడు మోసము అంజయ్య సందిరి బాలయ్య సంఘ స్థాపనలో మొట్టమొదటి వ్యవస్థాపకుడిగా గుర్తింపు పొందారన్నారు. వారు ఊరూరా తిరిగి పట్టణాలలో సంఘాలను ఏర్పాటు చేశారన్నారు. గంగపుత్ర సంఘం బలోపేతం చేసిన వాళ్ళు ఒకరు. అలాంటి మహనీయునికి ఈ రోజు ఘనంగా నివాళులర్పించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ శ్రీ దేశశంకర్, జిల్లా కార్యదర్శి గడప కోటేష్ కుమార్, పట్టణ కార్యదర్శి నాగుల రాజారాం, పట్టణ ఉపాధ్యక్షులు గడప సత్యనారాయణ, రాంపూర్ అధ్యక్షులు గాండ్ల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి రాచకట్ల అమరేందర్ రాజు, గడప నరసింహస్వామి, మంకమ్మ తోట అధ్యక్షులు నాగుల కనకయ్య, పాక మంగయ్య, నాగుల కిరణ్ కుమార్, పారుపెల్లి సుధాకర్, గడప మల్లేశం, నర్ముల ప్రచేతన్, కంటే రాజేంద్ర ప్రసాద్, మద్దెర్ల రాకేష్, మోసం అరవింద్ కుమార్, పాక దుర్గా ప్రసాద్, నరాల ఆంజనేయులు, ఏంపటి నరసింహస్వామి, కె రాజమల్లు, దేశ సత్యనారాయణ, జిల్లా కోశాధికారి శ్రీ మూట మల్లయ్య, పాక కొమురయ్య, పర్రె రవికుమార్, చుక్కల రామస్వామి, గుడిపెల్లి మహేందర్ కుమార్, మూట మహేష్లు పాల్గొన్నారు.